మనిషి తలంపులలో జ్ఞాపకాలు దొంతర్లుగా పేరుకుపోతూ ఉంటాయి కదా. కొన్ని తీపి కల లాంటివి, కొన్ని నిద్ర భగ్నం చేసే పీడకలలా బాధను మిగిల్చేవి. కానీ గుర్తుంచుకో, నీ మౌన గాయాల సంగతిని, అంతరంగంలోని కన్నీళ్లను కూడా నీ దేవుడు గమనిస్తున్నాడు అని. దేవునికి నువ్వు జ్ఞాపకం ఉంచుకున్న ప్రతీదీ తెలుసు. ఎందుకంటే ఆ ప్రతి క్షణంలో ఆయన నీతోనే ఉన్నాడు కాబట్టి. నీ బాధ, నీ ఆనందం, నీ మౌనం ఆయనకు తెలియంది ఏదీ లేదు. నీ గతం నీ శ్వాసలో కలిసిపోయిన కన్నీటి గాథలా అనిపించిన, నీ హృదయాన్ని నొక్కేసే గాయంలా ఉన్న నీ కన్నీటి జ్ఞాపకాలన్నింటినీ దేవుడు ప్రేమగా తన దగ్గర రాసి ఉంచుకున్నాడు. నువ్వు కార్చే ప్రతి కన్నీటి చుక్క ఆయనకి చాలా విలువైనది. నిన్ను గాయపరిచిన దానిని కూడా ఉపయోగించి భవిష్యత్తులో నీకు బలం, విజయం ఇస్తాడు. నీ గతాన్ని ఆయన చేతిలో ఉంచు. నీవు చూసే నిన్ను కంటే గొప్పదాన్ని ఆయన నీలో తయారు చేస్తున్నాడు. God bless you.